అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూన్ 7వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ సర్వకార్య సుసిద్ధం మే గణపతిం ప్రణమామ్యహం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠమాసం శుక్లపక్షం తేదీ 2025 జూన్ 7 శనివారం శుద్ధ ద్వాదశి ఈరోజు పూర్తిగా ఉంటుంది. చిత్రా నక్షత్రం ఉదయం 9:44 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి నక్షత్రం కలదు. ఈరోజు సూర్యోదయం 5:42, సూర్యాస్తమయం 6:48. వర్జ్యం వచ్చేసి సాయంత్రం 4:12 నుండి 6:05 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 6 నుండి 7:36 వరకు కలదు. రాహుకాలం ఉదయం 9 నుండి 10:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం తెల్లవారుజామున 4 నుండి 5 గంటల వరకు ఉంటుంది. కావున ఈరోజు శనివారం ద్వాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అనుకూలమైనటువంటి ఒక రోజు. కావున ఈరోజు స్వామివారికి ఆవు పాలతో అభిషేకం చేయించి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క పూజను చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి ఈరోజు మీకు కలగగలవు. మరియు కుజగ్రహానికి మరియు రాహుగ్రహానికి అభిషేక పూజలు జరిపించడం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. కాబట్టి ఈరోజు తిథి వార